మహేశ్వరం తుక్కుగూడ మున్సిపాలిటీలోని Suraram చెరువును పరిశీలించారు Hydra Commissioner Ranganath. Suram చెరువు అరవై ఎకరాలకు పైగా ఉండేదని, ప్రస్తుతం ఇరవై ఐదు ఎకరాలే మిగిలిందన్నారు. సూరం చెరువు భూమిని కబ్జా చేశారని Hydra అధికారులకు ఫిర్యాదులు అందాయి. త్వరలోనే అన్ని శాఖల అధికారులతో సంప్రదించి చర్యలు తీసుకుంటామన్నారు Hydra Commissioner Ranganath.
ఫిర్యాదులు ఈ Suraram చెరువు తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి దాని గురించి స్థానికంగా ఉన్నటువంటి వారు వారు ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది పెద్ద ఎత్తున కూడా ఇక్కడ కబ్జా అవుతుంది ఇక్కడ అని చెప్పేసి వారు కంప్లైంట్ ఇవ్వడంతో ఇక్కడికి ఫీల్డ్ విజిట్కి రావడం జరిగింది. ఇక్కడ చూసిన దాన్ని బట్టి ఇక్కడ మనకి చాలామంది కాంపౌండ్ వాల్స్ అది కట్టుకొని దీన్ని కబ్జా చేసినట్టుగా కూడా మనకు కనబడుతున్నది. ఇరిగేషన్ ఇంజనీర్స్ తోటి అట్లానే స్థానిక రెవెన్యూ ఆఫీసర్స్ తోటి అండ్ మున్సిపాలిటీ వారితో అందరితో కూడా మేము సంప్రదించాము. సో డెఫినెట్గా ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా ఏదైతే వాటర్ బాడీలు ఉన్నాయో ఇవన్నిటి కూడా ఇమీడియట్గా రిమూవ్ చేయడానికి కూడా Hydra ఇమీడియట్గా చేస్తుంది కూడా. సో ఇరిగేషన్ వాళ్ళు ప్రపోజల్ కూడా పంపిస్తే నోటిఫై చేస్తాము. చేసి పాత topo sheets, survey of India topo sheets, village maps and అట్లనే ఏదైతే కనుక గతంలో మన కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి వేర్ హైట్ అంటే అలుగు హైట్ బట్టి దాన్ని ఫిక్స్ చేసిన దాన్ని బట్టి కూడా ఇవన్నీ పద్ధతుల ద్వారా మేము ఏదైతే కనుక ఎఫ్టీఎల్ నిర్ధారణ కోసం చేసే పద్ధతులన్నింటి కూడా అవలంబించి దీని ఎఫ్టీఎల్ ఇంకా విస్తీర్ణం పెరుగుతుంది. పెరిగి ఇప్పుడు బహుశా ఇది హార్డ్లీ నేను అనుకోవటం ఇదంతా ఇది థర్టీ ఏకర్స్ కూడా లేదేమో, ఇది థర్టీ ఫార్టీ ఏకర్స్ ఉంటుందేమో. సో దీనికి ఇంకో థర్టీ సెవెన్ ఏకర్స్ ఏదో ఉన్నది. సో ఇంకా దాదాపు ఇరవై ఇరవై ఐదు ఎకరాలు పెరుగుతుంది చెరువు, దీని విస్తీర్ణత అంతా పెరుగుతుంది. ఇది రోడ్డు దాకా కనబడుతుంది యాక్చువల్.
వ్యవసాయంలో యాంత్రీకరణ తప్పనిసరి అయిందన్నారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. యంత్రాల ఉపయోగం తెలుసుకుని ఖర్చు తగ్గించి లాభదాయకంగా పంటల ఉత్పత్తి పెంచుకోవాలని రైతులకు సూచించారు. మాదాపూర్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్లో Kisan Agri Show మూడవ ఎడిషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. Kisan Agri Show మూడు రోజులు జరగనుందన్నారు నిర్వాహకులు. నూట నలభై మందికి పైగా ఎగ్జిబిటర్లు పాల్గొంటున్నారని తెలిపారు. రాష్ట్రంలో ఇరవై వేల మందికి పైగా సందర్శకులు రానున్నారని తెలిపారు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్. రైతులు అగ్రిషోను పరిశీలించి యంత్రాల గురించి తెలుసుకుని వాడుకుంటే ఉత్పత్తి పెరుగుతుందన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రైతులకు ఉపయోగం కలుగుతుందనే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం అగ్రిషో ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. హైదరాబాద్ వరకు రాలేని రైతుల కోసం జిల్లాల వారీగా ఈ అగ్రిషోను నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. వ్యవసాయ యాంత్రీకరణ మీద సబ్సిడీలు ఇచ్చి పెద్ద చిన్నకారు రైతులను ప్రోత్సహించాలని సీఎం ఆదేశాలతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు తుమ్మల. ఫార్మ్ మెకనైజేషన్ స్కీమ్ని మళ్లీ ఈ సంవత్సరం నుంచి ప్రారంభించామన్నారు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్. దీంట్లో భాగంగానే కిసాన్ అగ్రి షోను ఏర్పాటు చేశామన్నారు. నాలుగు నెలల్లో అన్ని జిల్లాల్లో అగ్రి షో ఏర్పాటు చేస్తామన్నారు.
ఈనాడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి యాంత్రీకరణ ఫలితాలు తెలంగాణ రాష్ట్ర రైతాంగం కూడా అనుభవించేటట్టుగా ఈ సంవత్సరం నుంచి యాంత్రీకరణ మీద కూడా సబ్సిడీలు ఇచ్చి పెద్ద ఎత్తున చిన్న సన్నకారు రైతులను ప్రోత్సహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలకు అనుగుణంగా మా శాఖ ఈ సంవత్సరం నుంచి యాంత్రీకరణ పెద్ద ఎత్తున రైతాంగానికి వచ్చేటట్టుగా చేయాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించింది.
ప్రభుత్వం గత ఐదారు సంవత్సరాలుగా ఆగిపోయిన ఫామ్ మెకనైజేషన్ స్కీమ్ని మళ్ళీ ఈ సంవత్సరం నుంచి శ్రీకారం చుట్టింది. ఇక్కడ సుమారు పదిహేను నుంచి ఇరవై మందిలో ఇరవై వేల మంది రైతులు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి ఈ కిసాన్ అగ్రి షోలో పార్టిసిపేట్ చేసి ఇక్కడ వచ్చిన ఎగ్జిబిషన్స్ కానీ లేకపోతే ఇతర ఫామ్ మెకనైజేషన్ సంబంధించిన అన్ని వివరాలు వారు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే విధమైన ఎగ్జిబిషన్స్ అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమేపీ వచ్చే మూడు నాలుగు నెలల్లో అన్ని జిల్లాల్లో ఇలాంటి ఎగ్జిబిషన్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
మూడు రోజుల పాటు జరగనున్న కిసాన్ అగ్రి షోలో రైతులకు ఉపయోగపడే ఎన్నో యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్లు, పనిముట్లు, నీటిపారుదల పరిష్కారాలు, ప్లాస్టిక్ కల్చర్, వివిధ సాధనాలు ఉన్నాయి. వ్యవసాయంలో ఆవిష్కరణలు, స్టార్టప్లు, ఒప్పంద వ్యవసాయ పరిష్కారాలు, రక్షిత సాగు సాంకేతికతలు, అగ్రికల్చర్ మొబైల్ యాప్స్ వంటి ఉత్పత్తులు, సేవలు రైతులకు ఎంతగానో ఉపయోగపడనున్నాయి. వ్యవసాయంలో ఉపయోగించే పనిముట్లతో పాటు సరికొత్త సాగు విధానాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుపుతోంది అగ్రి షో. రైతులు ఉపయోగించుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. అంబేద్కర్ అంటే ధైర్యమని పేద ప్రజల పక్షాన నిలిచిన గొప్ప వ్యక్తి అన్నారు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. పంజాగుట్టలో అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు చేయడంలో ఎంతో మంది కృషి ఉందన్నారు వివేక్. ఓర్పు, సహనానికి రమాబాయ్ కేర్ ఆఫ్ అడ్రస్ అన్నారు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు చెన్నయ్య. కష్టాల్లో అంబేద్కర్కు అండగా రమాబాయ్ నిలిచిందన్నారు. రమాబాయ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా పంజాగుట్ట చౌరస్తాలో సభ నిర్వహించారు పంజాగుట్ట అంబేద్కర్ విగ్రహ కమిటీ సభ్యులు. రమాబాయ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు వివేక్, చెన్నయ్య కమిటీ సభ్యులు.
జై భీమ్ ఎందుకు చెప్పాలంటే, జై భీమ్ చెప్పినప్పుడు చెప్పినప్పుడు మనకు ఆ ఉత్సాహం వస్తుంది. అంబేద్కర్ గారిని ఆలోచించుకొని అంబేద్కర్ గారు మనకి ఏం నేర్పించినారు, అంబేద్కర్ గారు అంటే ఏంటి అని చెప్పి మనకు అన్ని గుర్తొస్తాయి. నిజంగా చూసుకుంటే అంబేద్కర్ గారి చరిత్ర, అంబేద్కర్ గారి చూసినప్పుడు మనకందరికీ కూడా అంబేద్కరైట్ అంటే ఒక ఆత్మవిశ్వాసం ఉన్నవాడు, అంబేద్కర్ అంటే ఆత్మ గౌరవం ఉండేవాడు. సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ అంబేద్కర్ గారికి. మనమందరం కూడా వారు ఏదైతే ఆలోచన ఉందో వారి ఆలోచన ఏముంది, మనమందరం మంచిగా చదువుకోవాలి, మనమందరం కూడా ఏది ఏ విషయంలో అన్యాయం జరిగితే మనమందరం కలిసి పోరాడాలని చెప్పి మన అంబేద్కర్ గారు మనకు ఆ సూచన ఇవ్వడం జరిగింది. నాలుగు సంవత్సరాలు ఉద్యమించి ఇంత చక్కటి ఈ స్టాచ్యూ ఇక్కడ పెట్టినారంటే నిజంగా మీ అందరికీ కూడా అభినందనలు చెప్పాలి.
అమ్మ రమాబాయి అంటే ఆమెకు ఎన్నో కష్టాలున్నా ఆమె లాగా ఓపు ఓర్పు నిదానం రావాలంటే ఈ జన్మల ఇంకో జన్మ ఎత్తిన గుడక కాదని కూడా నేను అనుకుంటున్నా. ఏదంటే బయటికి పోయినా మంచి ఏం తెచ్చినావు అని ఈపున చూస్తుంది కానీ కడుపు చూడదు. మా రమాబాయి తల్లి ఆమెకు వంద సార్లు కాలు మొక్కిన కూడా మనకు బుద్ధి రాదని కూడా మనం చేస్తున్నాము. రాజకీయ క్రీడలు వచ్చినాయి, ఎన్నో వచ్చినా అందరూ అందరు కష్టపడిండ్రు. అందరు కష్టపడి జీరో పాయింట్కి వచ్చింది. జీరో పాయింట్కి వచ్చింది. ఎవరు వద్దు, మేము నిలబెట్టనే వద్దని. అయినా ముప్పై మూడు జిల్లాల మందిని మాలమానాడుకెళ్ళి తరలించి రవీంద్ర భారతిల మీటింగ్ పెట్టి బహిరంగ పిలుపునిచ్చినాం. అంబేద్కర్ విగ్రహం ఇక్కడ పెట్టకపోతే మేమే పెడతాం, దళితులం అందరం ఏకమై పెడతాం అని ఆర్డింగ్ ఇచ్చిన ఘనత మన అందరిది ఉంది.
గ్రేటర్ హైదరాబాద్లో వరుస అగ్ని ప్రమాదాలతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు ప్రజలు. పారిశ్రామిక వాడలు, షాపింగ్ మాల్స్లో ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. నిబంధనలు పాటించకపోవడమే ప్రధాన కారణమంటున్నారు అగ్నిమాపక శాఖ అధికారులు. పాత విద్యుత్ వైర్లపై లోడు పెరగడంతో షార్ట్ సర్క్యూట్ ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. సిటీలో ఫైర్ యాక్సిడెంట్స్ పై మరింత సమాచారం రాంప్రసాద్ అందిస్తారు.
ఇటీవల గమనించినట్లయితే ఇటు షాపింగ్ మాల్స్తో పాటు పారిశ్రామిక వాడలలో అయితే అగ్ని ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఈ క్రమంలోనే అగ్ని ప్రమాదం సంభవించిన క్రమంలో ఇటు ఫైర్ సిబ్బంది కానీ ఫైర్ శాఖ నుంచి కానీ అధికారులు గంటల పాటు శ్రమించినట్టు కూడా మంటలు అయితే అందుబాటులోకి రాకుండా ఉన్నటువంటి పరిస్థితులు అయితే మనం ఇటీవల జరిగినటువంటి జీడిమెట్ల ఇన్సిడెంటే కానీ అదేవిధంగా చెర్లపల్లిలో జరిగినటువంటి ఇన్సిడెంట్ గమనిస్తే అయితే మనం చాలా రకాలుగా గమనించినాం. చాలా గంటల విస్తీర్ణంలో కూడా మంటలు అదుపు రాని పరిస్థితి. ఇలా పారిశ్రామిక వాడలలో ఏర్పడేటువంటి ఒక మంటలను అదుపు చేసేందుకు వారు పాటించాల్సినటువంటి నియమ నిబంధనలు ఏంటి, అక్కడ ఉన్నటువంటి కంపెనీస్ మెయింటైన్ చేయాల్సినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నిటి గురించి మనం తెలుసుకోవడానికి మేడ్చల్ డిఎఫ్ఓ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, హైదరాబాద్ వ్యాప్తంగా చాలా ఇండస్ట్రియల్తో పాటు నాన్ ఇండస్ట్రియల్లో కూడా ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. వీటిని ఏ విధంగా అరికట్టవచ్చు సార్?
ఏ విధంగా అరికట్టవచ్చు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళు యాజ్ పర్ నామ్స్ ఏవైతే ఎన్బి నేషనల్ బిల్డింగ్ కోడ్ కావచ్చు, లేకపోతే మున్సిపల్ బైలాస్ కావచ్చు, అవి ఫాలో కావాలి ఫస్ట్ థింగ్. అవి ఫాలో అయితే వాళ్ళకి రిక్వైర్డ్ ఫైర్ సేఫ్టీ ఏదైతే ఉంటుందో వాళ్ళు ప్రొవైడ్ చేసుకోగలుగుతారు. వన్స్ అది ప్రొవైడ్ చేసుకున్న తర్వాత అందులో ఎవరైతే రెగ్యులర్గా వర్కర్స్ కానీ లేకపోతే రెగ్యులర్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇర్రెగ్యులర్ ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మినిమం బేసిక్ ఫైర్ సేఫ్టీ పైన కొంత ట్రైనింగ్ ఉండాలి, అవేర్నెస్ కల్పించాలి. అంటే మీరు అన్నట్టు ఇప్పుడు రెగ్యులర్ ఎంప్లాయీస్ లేకుండా ఎవ్రీ త్రీ ఫోర్ మంత్స్కి ఎంప్లాయీస్ని చేంజ్ చేయడం వల్ల వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉండదు, అవేర్నెస్ ఉండదు. సో రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉండడం వల్ల మేము మా డిపార్ట్మెంట్ కంటిన్యూస్గా ఎవ్రీ వీక్ ఫ్రైడే రోజు ఆర్ సాటర్డే రోజు ఆ ఆ జ్యూరిడిక్షన్లో, ఫైర్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేస్తున్నాం. సో దానిలో భాగంగానైనా లేకపోతే వాళ్ళు సెపరేట్గా వాళ్ళకి ఏదన్నా ఒక ఫైర్ నాలెడ్జ్ ఉన్న పర్సన్ని ఎంప్లాయ్ చేసుకోవడం వలన సేఫ్టీ పైన అవేర్నెస్ క్రియేట్ చేస్తే వాళ్ళు కూడా ఏదైనా చిన్న ఫైర్ ఏదైనా ఉంటే చిన్న స్థాయిలో ఉన్నప్పుడే వాళ్ళు ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఆపరేట్ చేయడము, హోజ్ రీల్ తీసి ఆపరేట్ చేయడం, లేక హైడ్రెంట్ తీసి ఆపరేట్ చేయడం వల్ల దాన్ని మనం కంట్రోల్ చేసడానికి స్కోప్ ఉంటుంది.
సార్, ఇటీవల జీడిమెట్లలో జరిగినటువంటి ఒక ఇండస్ట్రీలో జరిగిన ప్రమాదంలో ముప్పై నాలుగు గంటలు కూడా ఇటు అగ్నిమాపక సిబ్బంది శ్రమించడం జరిగింది. ఈ క్రమంలో కూడా మంటలు అదుపులోకి రాకపోగా బిల్డింగ్ కూడా కూలడం జరిగింది. అంటే వాటికి స్థానికంగా ఏమైనా పర్మిషన్స్ ఉండేనా, లేకపోతే దానికి ఎలాంటి సేఫ్టీ మెజర్స్ ఉండే సార్ ఆ కంపెనీకి?
సేఫ్టీ మెజర్స్ అయితే హోజ్ రీల్స్ అంటే హోజ్ రీల్ అయితే ఉంది, ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయి. ఒక ఫ్లోర్లో inerts nitrogen gas inert inert system కూడా ఉంది. బేసిక్ బేసిక్ ఉంది, అంటే మనకు సరిపడంత స్ప్రింక్లర్స్ కానీ లేకపోతే డిటెక్షన్ కానీ లేదు, కానీ బేసిక్ ఫైర్ సేఫ్టీ అవుతుందో అది మాత్రమే ప్రొవైడ్ చేసుకోగలరు. అడ్వాన్స్డ్ కావాల్సింది ఏదైతే మనకు రిక్వైర్డ్ ఉందో అది లేకుండా ఉంది. అది ఒకవేళ స్ప్రింక్లర్స్ కానీ డిటెక్షన్ కానీ ఉంటే ఎక్కడైనా మన ఫైర్ చిన్న స్థాయిలో ఉన్నప్పుడే, స్మాల్ స్కేల్లో ఫైర్ ఉన్నప్పుడే అది డిటెక్ట్ చేస్తుంది, అలార్మ్ ఇస్తుంది. లేదా స్ప్రింక్లర్స్ బర్స్ట్ అవుతాయి, స్ప్రింక్లర్స్ బర్స్ట్ అయ్యి ఆ ఫైర్ని అక్కడనే కంట్రోల్ చేసే స్కోప్ ఉంటుంది. అందులో ఏమైందంటే బేసిక్గా ఏవైతే హోజ్ రీల్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే వాటర్ ఫెసిలిటీ కావచ్చు, హైడ్రెంట్ కావచ్చు, అవి మాత్రమే ఉన్నాయి.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఈ మధ్య జరుగుతున్నటువంటి అగ్ని ప్రమాదాలు అయితే ప్రజలందరినీ చాలా కలవరపెడుతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే అగ్ని ప్రమాదం సంభవించిన క్రమంలో అయితే ఇటు ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ సంభవించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ క్రమంలోనే ఎప్పుడు ఎక్కడ ఎలా సంభవిస్తుందో తెలియనటువంటి అగ్ని ప్రమాదాలపై అయితే ప్రజలందరూ కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నాం. మనం ఒకసారి గమనించవచ్చు, ఇటీవల కాలంలో జరిగినటువంటి ఒక భారీ అగ్ని ప్రమాదంగా అయితే ఇప్పుడు మనం ఆ జరిగిన ప్రాంతంలో ఉన్నాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్ఎస్వి ఫ్యాబ్ పాలిథిన్ సంచుల ఫ్యాక్టరీ వద్ద అయితే ఉన్నాం. మనం చూడవచ్చు, గత కొద్ది రోజుల క్రితమే జరిగినటువంటి ప్రమాదవశాత్తు జరిగిన అగ్ని ప్రమాదంలో అయితే ఎస్ఎస్వి ఫ్యాబ్ పాలిథిన్ సంచుల కంపెనీ మొత్తం కూడా అగ్ని ఆహుతైపోయింది. మనం గమనించవచ్చు, సుమారు మనం చూస్తున్నాం ఐదు అంతస్తుల భవనం కూడా మొత్తం ఇక్కడ నేల కూలినటువంటి దృశ్యాలను అయితే మనం గమనించవచ్చు. ఎందుకంటే ప్రమాదవశాత్తు జరిగినటువంటి అగ్ని ప్రమాదాలు అయితే ఇటు కోట్లాది రూపాయల నష్టం జరగడంతో పాటు చాలామంది ఉపాధి కోల్పోతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అంతేకాకుండా ప్రమాదం జరిగిన సందర్భంలో తిరిగి ప్రమాదం నుంచి ఈ యొక్క పరిస్థితిని చక్కదిద్దేందుకు ఇటు ఫైర్ శాఖకు సంబంధించినటువంటి అధికారులకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే అడుగడుగున ఎదురవుతున్నాయి. మనం మనం కనుక ఈ యొక్క ఈ యొక్క ఎస్ఎస్సి కంపెనీలో జరిగినటువంటి అగ్ని ప్రమాదాన్ని కనుక గమనిస్తే ఇటు ప్రమాదం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జరగగా ఈ క్రమంలోనే ముప్పై నాలుగు గంటల వరకు కూడా ఈ యొక్క అగ్నిమాపక సంబంధించినటువంటి సిబ్బంది అయితే వీటిని మంటలను అదుపు తీసుకురావడానికి చాలా సమయం పట్టింది. ముప్పై నాలుగు గంటలు సుదీర్ఘంగా ఏడు ఫైర్ ఇంజన్లతో అయితే మంటలను ఆర్పినటువంటి పరిస్థితులను మనం గమనించాం. ఈ క్రమంలోనే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు స్థానికంగా ఎవరైతే ఇక్కడ కంపెనీని నిర్వహిస్తున్నారో వారు కనుక ప్రాథమిక సేఫ్టీ సంబంధించినటువంటి పారామీటర్స్ నియమ నిబంధనలు పాటించినట్లయితే మంటలు ఒక్కసారిగా అదుపు తప్పే అంటే చేజారిపోయేటువంటి పరిస్థితులు ఉండవని ఇటు ఫైర్ అధికారులు చెప్తున్న క్రమంలో ఇక్కడ భారీ మనం చూస్తున్న బిల్డింగ్ మొత్తం కూడా చూడవచ్చు. ఇప్పటికే ఉన్నటువంటి బిల్డింగ్లో సగ బిల్డింగ్ మొత్తం కూడా కూలిపోయినటువంటి పరిస్థితి. భారీ మంటలతో పాటు ముడి సరుకులు ఏదైతే కంపెనీని నిర్వహించేందుకు ఏర్పాటు చేసినటువంటి ముడి సరుకులు ఉంటాయో ముడి సరుకులన్నీ కూడా ఒక్కసారి మంటల్లో దహనం అవడంతో వాటి వేడి వల్ల ఇటు బిల్డింగ్ కూడా కుప్పకూలడం జరిగింది. ముఖ్యంగా ఇటు విషయ వాయువుల నుంచి ప్రజలు ప్రాణాలు కాపాడుకునేందుకైతే అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై కూడా ప్రధానంగా ఆలోచించాలి. ఎందుకంటే విషయవాయువులతో ఉక్కిరిబిక్కి ఉక్కిరిబిక్కిరి అవుతున్న సమయంలో కూడా వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమీప ప్రాంతాల నుంచి అయితే అక్కడి నుంచి వెళ్ళి ఖాళీ చేసినట్లయితే కొంత ప్రమాదాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇటు మంటలు వ్యాపించిన సమయంలో పక్కనే ఉన్నటువంటి ఆస్తులను పరిరక్షించుకునే విధంగా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యాపార సముదాయాల నిర్వాహకులు అయితే చర్యలు చేపట్టినట్లయితే కొంతవరకు అగ్ని ప్రమాదాల ద్వారా ఇటు ప్రాణ ఆస్తి నష్టాలను కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎండాకాలం వస్తున్న క్రమంలో ఇటు షార్ట్ సర్క్యూట్ కాకుండా ఇటు ఏదైతే విద్యుత్ వైర్లు ఉంటాయో వాటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకున్నట్లయితే కొంతవరకు అగ్నిమాపక సిబ్బంది ఇచ్చినటువంటి సలహాలు సూచనలతో అయితే ఇటు అగ్ని ప్రమాదాలు నిర్వహించేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఇటు అగ్నిమాపక శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. కెమెరామ్యాన్ సిద్దిక్తో Ramprasad, V six news, Hyderabad.
రాష్ట్రంలో ఎంతో కాలంగా ఒకే గ్రేడ్లో పనిచేస్తున్న తమకు వెంటనే పదోన్నతులు కల్పించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు పంచాయతీ కార్యదర్శులు. ఎనిమిది సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన్ కేంద్రంలో తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సమస్యల సాధనకై రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీష్, కార్యదర్శి ముజీబ్లు హాజరయ్యారు. పంచాయతీ కార్యదర్శుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు మారం జగదీష్.
పంచాయతీ కార్యదర్శుల లోకాన్ని నుండి మేము ఒకటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ యాక్ట్ చట్టం తీసుకొచ్చి ఈరోజు దాంట్లో గుదిబండగా మారేటటువంటి కొన్ని పదాలను చేర్చడం జరిగింది. Removal for removal for from service కావచ్చు, అదేవిధంగా ఈరోజు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్లాంటేషన్ కావచ్చు, కొన్ని సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మొన్న జరిగినటువంటి చట్ట సవరణల్లో మరి ఒకసారి ప్రభుత్వం ఆలోచించి ఈ చట్ట సవరణ చేయాల్సిందిగా మా పంచాయతీ.
ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ చేసిన వ్యాఖ్యలపై సికింద్రాబాద్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడం సంతోష్ కుమార్ మండిపడ్డారు. పద్మారావు వాడిన భాష బాగాలేదని వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలన్నారు. సికింద్రాబాద్ ప్రజలకు పద్మారావు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఒకటిలో కాంగ్రెస్ బీ ఫామ్ మీద కార్పొరేటర్గా గెలిచి ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తల బొక్కలు విరగొడతావా అని ప్రశ్నించారు సంతోష్ కుమార్.
పంపిణీలో Secunderabad M L A Padmarao Goud గారు కాంగ్రెస్ కార్యకర్తలని చెక్కుల పంపిణీ పార్టిసిపేషన్ చేయనీకి వచ్చిన వాళ్ళని వాళ్ళని ఉద్దేశించి హైదరాబాద్లో కాంగ్రెస్ కార్యకర్తలని బొక్కలిరగొడతాను అన్నాడు. ఈ రేవంత్ అన్న గారి ప్రభుత్వంలో ప్రజాపాలనలో చెక్కుల పంపిణీ విషయంలో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఎవరైనా చెక్కులు పంపిణీ చేస్తుంటే ఎవరైనా పాల్గొనవచ్చు. ఆయనకి మొట్టమొదటిగా మీ అందరికీ నేను చెప్పడం ఏంటంటే, ఫస్ట్ ఆయన కోపం సికింద్రాబాద్ మల్టీపర్పస్ ఫంక్షన్ హాలు వాళ్ళ చేతుల మీదకి వెళ్ళి జిహెచ్ఎంసి కాంగ్రెస్ ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వం వచ్చినాక స్వాధీనం చేసుకుంది. అది మొట్టమొదటి కోపం. రెండోది, నువ్వు ఎంపీ ఎలక్షన్ కొట్లాడినప్పుడు టీఆర్ఎస్ మీ బాస్ అంటున్నావు కదా, ఆయన ఇచ్చిన ఫండు నువ్వు కిషన్ రెడ్డి గారు తీసుకున్నావు, లోపట ఆ రెండు పైసలు తీసుకుపోయి డేరాడూన్లో మెడికల్ ఫ్యాక్టరీ పెట్టుకున్నావు, గోడౌన్ పెట్టుకున్నావు. అక్కడ పోయినందుకే ఈ పైసలు అక్కడ పెట్టినందుకే అక్కడ నీ పర్సనల్ పని అని చెప్పినావు. మీ బాస్ని కూడా మోసం చేసినావు కదా బ్రదర్ నువ్వు.
స్థానిక ఎమ్మెల్యే మరి పద్మారావు గారు నిన్న వాడినటువంటి భాష సిగ్గుతోని తల వంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను పద్మారావు గారిని ఈ యొక్క విలేకరు సమావేశం నుంచి అడుగుతున్నా, సూటి ప్రశ్న అడుగుతున్నా. అయ్యా, నిన్ను గెలిపించుకున్న ఈ ప్రజలది, ప్రజలు ఎందుకు గెలిపించుకున్నారు నిన్ను? నువ్వు ప్రజాసేవ చేయనికి, ప్రజలకు సేవ చేయనికి. నువ్వు అసలు స్థానికునిగా మొట్టమొదట అయినప్పటికీ కూడా ప్రజలు నీకు ఓటేసి గెలిపించుకున్నప్పుడు నువ్వు వాడినటువంటి భాష ఏమని వాడావు? బొక్కలు ఇరగొడతావు అని వాడావు. ఎవరు బొక్కలు ఇరగొడతావయ్యా నువ్వు? నువ్వు ఓటు వేసి గెలిపించిన ప్రజల సికింద్రాబాదు ప్రజల యొక్క బొక్కలు ఇరగొడతావా? అంటే నీకు సికింద్రాబాద్ ప్రజల మీద ప్రేమ లేదు. ఇంకా ముక్కుసూటిగా మీడియా సమావేశంలో ఇది మీడియాలో రిలీజ్ కావాలి, మీడియాలో రావాలి అంటే ఏమన్నా నువ్వు రౌడీజం చేస్తున్నావా మా సికింద్రాబాద్ ప్రజలు?
అంతర్జాతీయ క్రికెట్కు టీమిండియా అంధుల క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ అజయ్ రెడ్డి రిటైర్మెంట్ ప్రకటించారు. దీంతో అజయ్కు క్రికెటర్స్ ఘనంగా వీడ్కోలు పలికారు. అజయ్ సారథ్యంలో టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండుసార్లు, వన్డే వరల్డ్ కప్ ఒకసారి భారత్ నెగ్గింది. అతను సాధించిన విజయాలను గుర్తు చేసుకున్నారు cricketers.
And also, huge, huge thanks from Cabby and Samarthanam for what he's done to Indian cricket and to Andhra cricket. He's been a sensation, he's been an inspiration, and he has been the role model for many youngsters.
All the best, Ajay.
Ajay Reddy makes his
ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసి సస్పెన్షన్లో ఉన్న సెరికల్చర్ అధికారి శివకుమార్పై తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రభుత్వ ఖజానా నుంచి డెబ్బై ఒక లక్షల రూపాయల ప్రభుత్వ సొమ్మును శివకుమార్ తన ఖాతాలోకి మళ్లించుకున్నాడని పోలీసులు తెలిపారు. తిరుమలగిరిలోని ప్రభుత్వ పట్టుగూళ్ల పరిశ్రమ ఖాతాకు రావాల్సిన నిధులను ఆన్లైన్ ద్వారా చెల్లింపులు చేసుకున్నట్టు పోలీసులకు ఫిర్యాదు చేశాడు అసిస్టెంట్ డైరెక్టర్ మహిపాల్. హైదరాబాద్లో రోజు రోజుకు ట్రాఫిక్ పెరుగుతుంది. ట్రాఫిక్ జామ్లతో వాహనదారులు, పాదచారులు ఇబ్బందులు పడుతున్నారు. సిటీలో ట్రాఫిక్ సమస్యలను అరికట్టడమే లక్ష్యంగా సైబరాబాద్ పోలీసులు ట్రాఫిక్ పల్స్ అనే పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. దీంతో ట్రాఫిక్ ఇబ్బందులకు చెక్ పెట్టవచ్చని అంటున్నారు పోలీసులు. ఇక ట్రాఫిక్ పల్స్ పోర్టల్ ఏ విధంగా పనిచేస్తుందో తెలుసుకోవాలంటే వాచ్ the story.
Traffic సమస్యలను పరిష్కరించడంతో పాటు ప్రజలకు ట్రాఫిక్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలియజేసేందుకు సైబరాబాద్ పోలీసులు సైబరాబాద్ ట్రాఫిక్ పల్స్ సేవను అందుబాటులోకి తీసుకొచ్చారు. హైదరాబాద్లోని సైబరాబాద్లో గతంలో ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్న ప్రధాన రహదారులను గుర్తించి ఈ పోర్టల్ ద్వారా ప్రజలకు ఎప్పటికప్పుడు ట్రాఫిక్ అప్డేట్స్ అందించనున్నారు. సైబరాబాద్, హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఈ పోర్టల్ను సంయుక్తంగా ప్రారంభించారు. Cyberabad traffic police, Society for Cyberabad Security Council, Tanla Platforms Limited సహకారంతో అందుబాటులోకి వచ్చిన ఈ కొత్త వ్యవస్థ ట్రాఫిక్ ని సమర్థంగా నియంత్రించేందుకు, రద్దీని తగ్గించేందుకు, ప్రయాణికులకు ట్రాఫిక్ సమాచారం అందించేందుకు ప్రత్యేకంగా తయారు చేశారు. సైబరాబాద్ ట్రాఫిక్ పల్స్ పోర్టల్ సేవ ద్వారా ప్రజలకు ప్రధాన రహదారుల్లో ట్రాఫిక్ పరిస్థితులు, రిస్ట్రిక్షన్స్, డైవర్షన్స్, రోడ్డు మూసివేతలు, ప్రమాదాలు వంటి సమాచారం WhatsApp app, Google R C, S M S, flash messages రూపంలో పంపిస్తారు. దీని ద్వారా ట్రాఫిక్ అప్డేట్లు, రహదారుల ట్రాఫిక్ సమాచారం, మార్గదర్శకాలు, మళ్లింపులు ముందుగా తెలుసుకోవచ్చు. సరైన సమాచారం, రద్దీ కారణాలు, సాధారణ పరిస్థితికి తిరిగి రావడానికి పట్టే సమయం వంటి వివరాలను ట్రాఫిక్ పల్స్ పోర్టల్ అందిస్తుంది. ట్రాఫిక్ పల్స్ పోర్టల్ ద్వారా ప్రయాణ మార్గాలు, ప్రయాణ పద్ధతులను బట్టి అవసరమైన అప్డేట్లు పొందేలా సెటప్ చేసుకోవచ్చు. ఈ సేవను పొందడానికి క్యూఆర్ కోడ్ స్కాన్ లేదా వెబ్సైట్స్లో సులభమైన ఆప్షన్ల రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ప్రయాణానికి ముందు ఎంచుకున్న మార్గాలలో ట్రాఫిక్ అప్డేట్లు పొందవచ్చు.
ఎక్కువ ప్రాంతాల్లో మనం తిరిగేటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆప్షన్స్ను కూడా మనం సెలెక్ట్ చేసుకున్న అనంతరం అయితే ఇక్కడ మనం గమనించవచ్చు. ఈ పోర్టల్లో ఇక్కడ కిందికి వెళ్ళినట్లయితే మనం ఈ మొత్తాన్ని కూడా యాక్సెప్ట్ చేయడానికి I agree to the terms and conditions చేసుకున్న తర్వాతకైతే ఇక్కడ మనం సబ్స్క్రైబ్ అనేటువంటి ఒక బటన్ నొక్కాలి. యాక్సిడెంట్ కారణంగా నలభై ఐదు నిమిషాలు ఆలస్యం ఉంది అంటే ట్రాఫిక్ జామ్ కానుందని చెప్పేసేటువంటి అప్డేట్ను కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఎక్కడైతే ఇక్కడ మనం చూస్తున్నాం పెద్ద షాపూర్ టువర్డ్స్ శంషాబాద్లో జరిగినటువంటి ఒక స్వల్ప రోడ్డు ప్రమాదం వల్ల అయితే నలభై ఐదు నిమిషాల పాటు కూడా ట్రాఫిక్ ఇబ్బంది తలెత్తనుంది. సో ఇక్కడ ఆల్టర్నేట్ రూట్స్ను కూడా చూసుకోవాలంటూ కూడా ఇక్కడ వాళ్ళు అప్డేట్ని ఇవ్వడాన్ని కూడా మనం గమనించవచ్చు.
సైబరాబాద్ ట్రాఫిక్ పల్స్ తో ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయన్నారు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. సమయాన్ని ఆదా చేసేందుకు పోర్టల్ని అందుబాటులోకి తీసుకువచ్చినట్లు తెలిపారు. సురక్షితమైన, సమర్థవంతమైన ట్రాఫిక్ నిర్వహణ కోసం సైబరాబాద్ ట్రాఫిక్ పల్స్ ని ప్రారంభించామన్నారు.
ఏ దారిలో వెళ్తున్నారు, వాళ్ళకి ఆ రూట్లో ఏమైనా జరిగితే వాళ్ళకి ఎలాగా వాళ్ళ నాలెడ్జ్లో తీసుకురావాలి. ఇది ఒక simple solution we thought we will develop. So ఎస్సీఎస్సితో కూర్చు కూర్చున్నాం అండ్ ఇన్ టర్న్ తాన్లా వాళ్ళు మనతో పార్ట్నర్ చేశారు. And it's a very simple thing, only phone number ఇవ్వండి, మీ రూట్ సెలెక్ట్ చేయండి, అంతే, మీకు ఆ అలర్ట్స్ ఆటోమేటిక్ వస్తుంది. అండ్ ఈ మెసేజ్ మీకు వాట్సాప్ ద్వారా ద్వారా కూడా వస్తుంది. అండ్ వాట్సాప్ ఒకవేళ లేకపోతే అప్పుడు ఎస్ఎంఎస్ ద్వారా వస్తుంది.
హైదరాబాద్ ప్రజల్లో చాలా మందికి ట్రాఫిక్ పరిస్థితులపై అవగాహన లేదన్నారు టాన్లా సీఈఓ ఉదయ్ రెడ్డి. దీంతో రోజువారీ ప్రయాణాల్లో ట్రాఫిక్ రద్దీకి లోనవుతారు. ఈ సమస్యను పరిష్కరించడానికి సైబరాబాద్ ట్రాఫిక్ పల్స్ ని ప్రారంభించడంలో టాన్లా సహకారం పొందడం సంతోషంగా ఉందన్నారు.
అల్టిమేట్లీ మాకేంటంటే as a tech company our takeaway is can we make Hyderabad smarter, can we make it safer, and can we also make it better connected. I think ఈ సొల్యూషన్ ద్వారా ఆ మూడు కూడా సాల్వ్ చేయగలుగుతాం. We are a smarter city, we become a safer city, ఎందుకంటే సర్వేలెన్స్ ఇంప్రూవ్ అవుతుంది, and we become more connected because we are engaging with the system, right? So thank you so much.
ప్రజలందరికీ ఉచితంగా అందించే ట్రాఫిక్ పల్స్ పోర్టల్ను ప్రజలందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నారు పోలీసులు.
ఎనభై తొంభై ఏళ్ల వయసులో కూడా క్రీడల పట్ల ఆసక్తితో టోర్నమెంట్లో పాల్గొంటున్న మాస్టర్ అథ్లెట్స్ తెలంగాణ యువ క్రీడాకారులకు ఆదర్శమన్నారు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి. వీరు సాధించిన విజయాలు స్ఫూర్తినిస్తున్నాయని అన్నారు. కేరళ త్రిశూర్లో జరిగిన నేషనల్ మాస్టర్ అథ్లెటిక్ టోర్నమెంట్లో తెలంగాణకు పతకాల పంట పండించారు క్రీడాకారులు. ఎల్బీ స్టేడియంలోని కార్యాలయంలో శివసేనారెడ్డి క్రీడాకారులను సన్మానించారు.